హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? వన్ డే వీడియో పెట్టకపోతే మీకు ఎలాగో అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో ఈ షాప్. అంటే షాపే అండి. ఊరికే విశాల షాపింగ్ మాల్ గురించి ఎంత బాగా చెప్తుంది అని మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారని అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది. ఈ ఆరెంజ్ కలర్ ఎంత బాగుంది. లైట్ బ్లూకి డార్క్ బ్లూ కలర్ శారీ అయితే బిగ్ బార్డర్ తోటి చాలా బాగుంది కదా. పెళ్ళిళ్ళకి అయితే ఖచ్చితంగా ఈ షాప్ను సందర్శించాల్సిందే. ఇంకా టూ త్రీ వీడియోస్ అవుతాయండి. చూడండి, ఇదైతే బనారస్ పట్టు అంట, ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఆ శారీ చూస్తుంటే మీకైతే హ్యాపీగా హ్యాపీగా అనిపిస్తుంది నాకు తెలుసండి. ఇంత పెద్ద బార్డర్ శారీస్ అయితే ఇంత తక్కువ రేట్లో అంటే దొరకడం అయితే సహజం కాదండి. మీరు వెళ్ళి సందర్శిస్తేనే మీకు ఈ షాప్ గురించి తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో రకరకాల చీరలు. ఇక్కడైతే వచ్చిన వాళ్ళు వెళ్ళడం అంటూ ఉండనే ఉండదు. ఎందుకంటే అక్కడ షాప్లో చీరలు కొనుక్కుంటూ షాప్ అంతా కూడా ఖాళీ చేసేంత వరకు కూడా వెళ్ళరండి. అంత బాగుంటాయి శారీస్. వస్తే ఖచ్చితంగా పది కొనాల్సిందే. చూడండి రంగురంగులు రకరకాల చీరలు ఇక్కడైతే ఈ విధంగా పెట్టి చూపించాను. చూడండి, నాలుగు చీరలు పెట్టాను. తర్వాత ఇంకా నాలుగు కూడా పెట్టాలనిపించింది, పెట్టాను. వీడియో షేక్ అవుతుంది అనుకుంటున్నారా? లైట్స్ వెళ్ళండి. చూడండి ఎంత బాగున్నాయో. గ్రీన్ దానికి పింక్ అయితే చాలా బాగుంది. గ్రీన్ చీరకు పింక్ బార్డర్ కాదు, పింక్ చీరకు గ్రీన్ బార్డర్ చాలా బాగున్నాయండి. చూడండి ఈ లైట్ గ్రీన్ చూడండి, ఎల్లో చూడండి. బనారస్ పట్టు అంట, లైట్ వెయిట్గా ఉన్నాయి, పెద్ద హార్డ్ వెయిట్ లేవండి.
నేను చెప్పడం కాదు, నిజంగా మీరు వెళ్ళి ఆ శారీని పట్టుకొని చూస్తే మీరే అంటారు, ఇంత లైట్ వెయిట్ పట్టు చీరలు ఇంత తక్కువ ధరలోనా, అతి తక్కువ ధరలో అందమైన చీరలు ఈ బనారస్ చీరలు అంటారండి. నిజం,
బనారస్ పట్టు చీరలు ఎంత బాగున్నాయి. మీరైతే తప్పకుండా వెళ్ళండి, తీసుకోండి. నేనైతే ఈ పింక్ కమ్ యాష్ కలర్ ఉంది చూడండి, అదైతే తీసుకున్నాను. యాష్ కలర్ కాదు, స్కై బ్లూ కలర్ అదైతే తీసుకున్నాను. మళ్ళీ మీరు వీడియో వెనక్కి పోయి చూసినా చూడండి, పింక్ పెద్ద బార్డర్ యాష్ కలర్ శారీ తీసుకున్నాను. ఇక్కడ చూడండి నెవీ బ్లూ కలర్ శారీకి గోల్డ్ కలర్ బార్డర్ ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా కొన్ని చీరలు కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాను. ఇవేమో గద్వాల్ చీరలండి, గద్వాల్ సీకో పట్టు, సీకో గద్వాల్ పట్టు అంట. ఇవి కేవలం రెండు వేలకే, ఎంత బాగున్నాయి చూడండి. ఈ ఎల్లో కలర్ శారీకి అయితే ఈ బార్డర్ శారీ బాగుంది, violet border yellow colour sari. అది మొత్తం విప్పి చూపించమన్నాను, తను చూపిస్తారు. మీరు అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఆమెకు వేసి పళ్ళు కూడా వేసి చూపించారు. తను నేను చెప్పి సెలెక్ట్ చేశానో లేదో, నేను కాదు, ఆ షాప్లో అనుష అనే అమ్మాయి ఇది బాగుంటుంది మేడం అని చెప్పారు. అంటే మనకు ఏ కలర్ నప్పుతుందో కూడా వాళ్ళు చెప్తారనమాట. అంతటి స్పెషాలిటీ ఈ షాప్లో ఉంది. ఈ పట్టు శారీ అయితే ఎంత లైట్ వెయిట్, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. ఇక్కడ ఒక పెళ్లి కూతురుకు ఈ శారీ వేసి చూశారు.
పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్. ఇక్కడైతే ఈమె కట్టుకుంటాదా వద్దా అని ఆలోచించేలోపే ఇది బాగుంటుంది మేడం అన్నారు. ఆమె వేసుకుంది. వేసుకోగానే ఆమెకు అదే నచ్చేసింది. ఆంటీ ఎలాగుందని అడిగింది, బాగుందని చెప్పాను, అలాగే తీసేసుకున్నారు. ఇక్కడ చూడండి ఈ చీరలు రకరకాల చీరలు బార్డర్తో, సెల్ఫ్ బార్డర్, తర్వాత సెల్ఫ్ బార్డర్ కాకుండా కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఫ్యాన్సీ చీరలండి. బ్లూ, బ్లాక్, గ్రీన్, ఎల్లో, అంటే ఇవన్నీ ఒకే రేటు శారీస్ కాదు, రకరకాల రేట్స్తో ఉన్నాయి. ఇది చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఇదైతే ఫ్యాన్సీ శారీ అండి, స్టిచ్డ్ బ్లౌజ్. ఫ్యాన్సీ శారీకి స్టిచ్డ్ బ్లౌజ్ అన్నమాట. మంచిగా ఉంది. ఆ బోర్డ్ నెక్తోని బ్యాక్ ఓపెన్తోని మంచిగా ఉంది. ఇది ఆప్లిక్ వర్క్ వచ్చింది, బాగుంది. ఆ తర్వాత ఇది టస్సర్ శారీ, ఇది కూడా ఆప్లిక్ వర్క్తోనే కాకుండా ఎంబ్రాయిడరీ వర్క్తోని వచ్చినటువంటి శారీ. ఈ చీర అయితే బాగుంది. నాకైతే చూడగా చూడగా దృష్టి ఇంతవరకు ఇటువైపు చూస్తూ ఉంటే ఇంత ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, ప్లస్ పట్టు లేవా అని అనుకునే లోపలనే మళ్ళీ ఒక పట్టు శారీ వచ్చిందండి. అది ప్యూర్ పట్టు అండి. ఎంత ప్యూర్ పట్టు అంటే వెనుకట మనం కాశ్మీర్ పట్టు, మీకు ఐడియా ఉందో లేదో, కాశ్మీర్ పట్టు చీర అండి. ఎంత అంటే అంత డీసెంట్గా ఉంది, డీసెంట్ లుక్ ఉంది, శారీ కూడా అంత డీసెంట్గా ఉంది. చూడండి బిగ్ బార్డర్ ఇచ్చిండ్రు. ఇదేమో black sari. Black sari black sari అని చెప్పింది ఏంటబ్బా బ్లాక్ శారీ అనుకుంటున్నారా? ఇదే అండి నేను తీసుకున్న బ్లాక్ శారీ. నేను అక్కడ ఒక శారీ తీసుకున్నాను, ఈ బ్లాక్ శారీ తీసుకున్నాను. ఈ బ్లాక్ శారీకి రాణి పింక్ బ్లౌజ్, రాణి పింక్ పళ్ళు. చూసినప్పటి నుండి కూడా అది తీసుకున్నాను, ఆ పట్టు తీసుకున్నాను, ఈ పట్టు తీసుకున్నాను, ఎలా ఎలా అనుకున్నానో సరే రెండు ఉంటే నష్టమేం లేదులే అన్నట్టుగా ఉన్నాయి కదా శారీస్, అందుకే ఎందుకు అనుకుంటూ తీసుకున్నాను. ఈ బ్లాక్ శారీ అయితే చాలా చాలా నచ్చేసిందండి నాకు. ఇంతే చిన్న బోర్డర్, టస్సర్ క్లాత్ కంటే కొంచెం బాగుంది, టస్సర్ పట్టులాగుంది, టస్సర్ క్లాత్ కాదు కానీ టస్సర్ పట్టులాగుంది. దానికి ఆ పళ్ళు బ్లౌజు సూటబుల్గా అనిపించాయి. ఇవన్నీ కూడా శారీ సెట్టింగ్ అండి. ఈ శారీ సెట్టింగ్ చూస్తుంటే ముద్దు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక మీరు ఒక్కొక్కటి చూపించమంటే ఒక్కొక్కటి వరుసగా కావలసిన చీరలు, కావలసిన రంగులు, కావలసిన డిజైన్లు, అందమైన చీరలు అనువైన ధరలో లభించేటువంటి షాప్ అండి. వాళ్ళన్నీ చూపిస్తారు, ఒక్కటి కాదు చాలా రకాల శారీస్, చాలా రకాల డిజైన్స్. తప్పకుండా సందర్శించండి వేములవాడ విశాల షాపింగ్ మాల్లో. ఖచ్చితంగా మీరు కొనవలసినటువంటి చీరలు ఏమైనా ఉన్నాయా అంటే లేవని మాత్రం చెప్పడానికి ఆస్కారమే లేదు. కొనవలసిన చీరలు కాదు, షాప్ అంతా కొనాల్సిందే. తప్పకుండా వెళ్ళండి, కొనండి. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి.